కరీంనగర్ నడిబొడ్డుల్లో చెట్టు గుట్టల నుంచి ఉన్నత స్థాయి చదువులు చదవడానికి గిరిజన మారుమూల బిడ్డలు ఈరోజు కరీంనగర్ పట్టణ నడిబొడ్డుల్లో ఈరోజు ఎస్టీఎస్ఎం హాస్టల్లో ఉన్నత స్థాయి చదువులు చదివి ఉద్యోగాలు సంపాదించి పేద తల్లిదండ్రులకు న్యాయం చేస్తామని ఈరోజు కరీంనగర్ మేనేజ్మెంట్ హాస్టల్లో సీటు పొంది ఈరోజు హాస్టల్లో చదువుకున్న విద్యార్థులకు కనీసం త్రాగడానికి నీరు, కనీసం వాష్రూమ్స్ కావచ్చు, ఎలాంటి సౌకర్యాలు కల్పించకుండా ఈరోజు హాస్టల్ వార్డెన్ పూర్తిగా నిర్లక్ష్యంగా చేస్తున్న పరిస్థితి ఈ జిల్లా కేంద్రంలో కనబడుతుంది. గిరిజన సంక్షేమ అధికారి కావచ్చు, గిరిజన సంక్షేమ సహాయ అధికారులు కావచ్చు, సుమారు ఈ హాస్టల్ నుంచి కేవలం కిలోమీటర్లో ఆమడం దూరంలో ఉన్న ఆఫీసర్లు కనీసం ఈ హాస్టల్ను సందర్శించకుండా, కనీసం ఈ హాస్టల్లో సరైన వసతులు కల్పించకుండా ఈరోజు గిరిజన సంక్షేమ అధికారి నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్న పరిస్థితి ఈ కరీంనగర్ జిల్లా కేంద్రంలో కనబడుతుంది. ఈ పిల్లలకు పక్కపక్కనే పాల డైరీ ఉంది. ఆ పొల్యూషన్ ద్వారా ఇక్కడ ఉన్న విద్యార్థులకు చర్మ సుఖ వ్యాధులు వచ్చి ఈరోజు హాస్పిటల్లో చేరి ఈరోజు లక్షల రూపాయలు ఆర్థికంగా నష్టపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఈరోజు ఈ బిల్డింగ్ యాజమాన్యంతో ఈ ఉన్న హాస్టల్ వార్డెను, గిరిజన సంక్షేమ అధికారులు కుమ్మక్కై ఈ హాస్టల్లో సరైన వసతులు కల్పించకుండా అడ్డం పడుతున్న పరిస్థితి ఈ కరీంనగర్ కేంద్రంలో కనబడుతుంది. మరి జీతాలు బిల్డింగ్ రెంట్ తీసుకున్న ఈ యాజమాన్యం కనీసం సౌకర్యం కల్పించడంలో ఎందుకు విఫలమైందని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాము. అంటే బిల్డింగ్ యాజమాన్యాలతోటి సంక్షేమ అధికారులతో కుమ్మక్కై ఈరోజు గత 8 రోజుల నుండి విద్యార్థులను హాస్టల్ నుంచి పంపించి కనీసం వాళ్ళకు తినడానికి భోజనం కావచ్చు, కనీసం వసతులు కూడా కల్పించకుండా విద్యార్థుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న సంక్షేమ అధికారులను తక్షణమే సస్పెండ్ చేసి పేద నిరుపేద గిరిజన విద్యార్థులకు న్యాయం చేయాలని కరీంనగర్ DYFI జిల్లా కమిటీ డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే మొన్న చూసినట్టయితే 9వ తారీఖు గిరిజన దినోత్సవం సందర్భంగా చిన్నపిల్లల హాస్టల్లో ఘనంగా నిర్మించారు. కానీ ఈ హాస్టల్లో ఇంటర్ నుంచి బీటెక్, పీజీ, ప్రొఫెషనల్, గ్రాడ్యుయేట్ స్టూడెంట్లను కనీసం అవగాహన కల్పించకుండా, కనీసం వాళ్ళకు వసతులు కల్పించకుండా ఈరోజు ఇంటికి పరిచిన దుస్థితి ఈ కరీంనగర్ జిల్లా కేంద్రంలో కనబడుతుంది. కాబట్టి ఇప్పటికైనా తక్షణమే ఈ బిల్డింగ్ యాజమాన్యంపై క్రిమినల్ కేసులు పెట్టాలి. తక్షణమే వీళ్లకు నాణ్యమైన సౌకర్యం కల్పించిన నూతన భవనం ఏర్పాటు చేసి విద్యార్థులకు మంచి సౌకర్యాలు కల్పించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. విద్యార్థుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న గిరిజన సంక్షేమ అధికారులను సస్పెండ్ చేయాలి. అలాగే ఈ హాస్టల్ వార్డెన్ను తక్షణమే విధుల నుంచి తొలగించి నిరుపేద గిరిజన విద్యార్థులకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో కలెక్టరేట్ కార్యాలయం ముందు మరింత ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే ప్రభుత్వము గిరిజన విద్యార్థులకు, దళిత విద్యార్థులకు, మేము బీసీ విద్యార్థులకు మేము ఉన్నత స్థాయి చదువు చదవాలి, విదేశాల్లో పంపిస్తామని, స్కాలర్షిప్లు ఇస్తామని అటు ప్రభుత్వం చెప్తుంది. కానీ ఇక్కడ ఉన్న పిల్లలకు కనీసం స్నానం చేయడానికి నీళ్లు కావచ్చు. ఈ రోజు చూసినట్టయితే మధ్యాహ్నం ఉన్న అన్నము, కూర ఈ పిల్లలను పెడతామని అంటుర్రు. అంటే ఈ మధ్యలో వచ్చిన స్టోర్ ఎటు పోతుంది? అసలు ఈ స్టోర్ను ఇంప్లిమెంట్ ఉందా లేదా? మరి ఈ హాస్టల్ వార్డెన్ పక్కదారి పట్టిస్తున్నారా? పలు అనుమానాలు వ్యక్తమవుతున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి తక్షణం ఈ హాస్టల్ వార్డెన్ సస్పెండ్ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. నా పేరు తిరుపతి, DYFI జిల్లా కార్యదర్శి, కరీంనగర్.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.